హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number fifty seven. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్లే గ్రౌండ్లో పిల్లల్ని ఆదరి అదిరించి బెదిరించి ఆటలాడుతున్న రాజుని బయటికి లాక్కొస్తాడు అభినవ్. ఏంట్రా నీ ఆత్రం, అక్కడ మంచి మ్యాచ్ జరుగుతుంటే ఇలా లాక్కొచ్చావేంటి అంటూ విసుక్కున్నాడు రాజు. ఏడ్చావులే, ఆడుకోవడం అంటే ఏదో నీ ఏజ్ వాళ్ళతో అనుకున్నా, వాళ్ళని అదిరించే ఆడుకోవడం కూడా ఒక ఆటేనా? సర్లే, నీ ఆటగోల ఆపితే నాకు నీతో పని పడింది. నేను ఇక్కడికి నీకోసం వెతుక్కుంటూ వచ్చాను అంటే విషయం ఏంటో కనుక్కోకుండా అంతోటి ఆట కోసం ఏడుస్తావెందుకు అంటూ రాజు నెత్తి మీద ఇంకో రెండు తగిలిచ్చాడు అభినవ్. రే అభి, వారం రోజుల నుంచి నీ టార్చర్ భరించలేకపోతున్నాన్రా అని తల మీద రుద్దుకుంటూ మ్యాటర్ ఏంటో చెప్పు అని దీనంగా అడిగాడు రాజు. మ్యాటర్ చెప్పాల్సింది నేను కాదు, నువ్వు. మార్నింగ్ ఆ జూనియర్స్ కనిపించారు కదా, వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ అని సీరియస్గా అడిగాడు అభినవ్. వాళ్ళ వాళ్ళు అంటూ చెప్పిన పదాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తూ వాళ్ళని ఎక్కడ చూశాడో గుర్తు తెచ్చుకోవడానికి చాలా ప్రయత్నించాడు. కానీ చివరికి ఏమీ గుర్తు రాకపోవడంతో వాళ్ళు మన జూనియర్సేరా, కాకుంటే ఏ బ్రాంచో మర్చిపోయా, అందులోనూ ఆ బక్క పిల్లని నేను ర్యాగింగ్ కూడా చేశాన్రా అంటూ కీర్తి గురించి చెప్పాడు రాజు. ర్యాగింగ్ చేసి కూడా ఆ అమ్మాయి డీటెయిల్స్ తెలియదంటే నీ బుర్ర తీసుకెళ్ళి నిజంగానే మ్యూజియంలో పడేయాలరా. అయినా నాకు అదంతా అనవసరం, రేపు సాయంత్రం కల్లా వాళ్ళు ఏ బ్రాంచ్ అనేది నువ్వు కనుక్కొని చెప్పాలి, లేదంటే నీకు గర్ల్స్ హాస్టల్ దగ్గర డ్యూటీ వేస్తా చెప్తున్నా అని బెదిరించి రాజు ఏం చెప్తున్నాడో కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు అభినవ్. వీడి ప్రేమ నా చావుకొచ్చింది. ఫస్ట్ టూ ఇయర్స్ ఏమో నా పక్కన వీడున్న కారణంగా ఒక్క అమ్మాయి కూడా మమ్మల్ని చూడకుండా వాడికి మాత్రమే సైట్ వేశారు. ఇప్పుడు ఎవరినైనా జూనియర్స్ని తగులుకుందామనుకుంటే వాడి పిల్ల కోసం వెతకడానికి నా పుణ్యకాలం మొత్తం గంగలో కలిసిపోతుంది. ఇప్పుడు వాడి గర్ల్ ఫ్రెండ్ని వెతికి పట్టుకోలేకపోతే నేను లవ్ అనే ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ చేయకుండానే బీటెక్ పూర్తి చేసుకుంటానేమో అని తనలో తానే కుమిలిపోయాడు రాజు. కానీ కాసేపు ఆలోచించుకున్న తర్వాత తన ఫ్రెండ్స్ అందరికీ కూడా కాల్ చేసి కీర్తి, రాహుల్ ఇంకా భార్గవి వాళ్ళ పోలికలు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని ఎక్కడ చూసామో ఏ బ్రాంచ్లో తెలుసుకోమని రిక్వెస్ట్ చేశాడు రాజు. కానీ పాపం వాళ్ళలో ఏ ఒక్కరూ కూడా రాజు బాధని సీరియస్గా తీసుకోలేదు. పైగా అతను అలా ఎంక్వైరీ చేస్తుంటే తిరిగి అతని మీదే జోక్స్ వేసి, ఏడిపించి మరీ వదలడంతో రాజుకి ఆ రాత్రంతా ఇదే పనిగా సరిగ్గా నిద్ర కూడా లేకుండా గడిచిపోయింది. మరుసటి రోజు, ఆ రోజే Baahubali first part release date. ఆ మూవీకి వచ్చిన క్రేజ్ వల్ల ఫస్ట్ డేనే సినిమా చూడాలని డిసైడ్ అయిన అభినవ్ క్లాస్మేట్స్ అంతా కలిసి కంప్లీట్గా కాలేజ్ బంక్ కొట్టి మూవీకి వెళ్ళారు, ఇద్దరు తప్ప. ఆ ఇద్దరు ఎవరని డౌటేం అవసరం లేదు, ఎందుకంటే భార్గవి కోసం వెతుక్కుంటూ అభినవ్, అతనికి తోకలా రాజు మాత్రం కాలేజ్కి వచ్చి భార్గవి కోసం వెతుక్కుంటూ పోయి డైరెక్ట్గా వాళ్ళ డిపార్ట్మెంట్ హెచ్ఓడికి అడ్డంగా బుక్ అయ్యారు. ఏరా అబ్బాయిలు, అందరూ బంకొట్టి సినిమాకేనా వెళ్ళింది, మరి మీరిక్కడేం చేస్తున్నారా అని ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. ఆయనకు నిజం చెప్పలేరు, అలాగని అప్పటికప్పుడు ఏం అబద్ధం చెప్పాలో వాళ్ళకి తోచలేదు. ఇద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ సైలెంట్గా ఉండడంతో ఆయనకి కూడా ఏదో డౌట్ వచ్చింది. అందుకే ఇక వేరే ఆలోచన లేకుండా వాళ్ళకొక పని అప్పగించడానికి డిసైడ్ అయ్యారు ఆయన. హా, ఎందుకొస్తే ఏంలే, కానీ మీ కంప్యూటర్ ల్యాబ్ ఇన్ఛార్జ్ కూడా బంక్ కొట్టేశాడు, సో ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మీరే ల్యాబ్లో ఉండాలి అని సింపుల్గా ఒక ఆర్డర్ పాస్ చేసేశాడు. సార్ మేమా, కానీ మాకు ఒక అర్జెంటు పనుంది సార్ అంటూ గబాల్న హెచ్ఓడిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు అభినవ్. నిజంగా పని ఉంటే ఇందాక నేను అడిగినప్పుడే చెప్పేవాళ్ళు, కానీ నా దగ్గర వేషాలు వేయకుండా నోరు మూసుకొని క్లాస్కి వెళ్ళండి అని సీరియస్గా చెప్పేసి ఆయన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. దాంతో అభినవ్ ఏడుపు మొహం పెట్టేస్తే రాజు మాత్రం వీడికి తిక్క కుదిరింది అన్నట్టు ముసిముసిగా నవ్వుతూ నవ్వుల్ని దాచుకుంటూ నానా తిప్పలు పడ్డాడు. నవ్వాపుకుంటున్నావు కదరా, నీకెందుకు నీకుందిలే ఇవాళ, పద ల్యాబ్కి వెళ్దాం అని హెచ్ఓడి మీద వచ్చిన కోపాన్ని రాజు మీద చూపిస్తూనే ఆయన చెప్పిన పని చేయడానికి వెళ్ళాడు అభినవ్. ఆయన చెప్పిన పని చేయడం వల్లనే ఇతను ఎవరి కోసం వెతుకుతున్నారో ఆ అమ్మాయిని చూడొచ్చని, తనకి ఇంకా దగ్గరయ్యే అవకాశాలు వస్తాయని అభినవ్కి తెలుసుంటే ఇంత గోల చేసేవాడు కాదేమో. ఏదైతేనేం మొత్తానికి ఎలాగోలా బలవంతంగానే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్న ల్యాబ్లోకి వెళ్ళారు వాళ్ళిద్దరూ. అయితే అభినవ్ మాత్రం జస్ట్ అక్కడ వరకు వెళ్ళాడు, కానీ భార్గవి కోసం వెతకాలన్న ఆలోచన అతన్ని కుదురుగా ఉండనివ్వడంతో నేను మళ్ళీ వస్తా గానీ ఇప్పటికైతే ఈ క్లాస్ నువ్వే హ్యాండిల్ చేసుకో అని ఆ పనిని రాజుకు అప్పగించి క్షణంలో అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ మాయమైపోయాడు అభినవ్.
హెచ్ఓడి బలవంతం మీద జూనియర్స్కి ల్యాబ్ తీసుకోవడానికి వెళ్ళినప్పటికీ ఆ పని రాజుకు అప్పగించి తప్పించుకుంటాడు అభినవ్. అయితే అతన్ని తిట్టుకుంటూనే లోపలికి వెళ్ళిన రాజుకి ఎదురుగా ఫస్ట్ కనిపించిన వ్యక్తి కీర్తి. ఆమెను చూడగానే రాజు కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఈ అమ్మాయి ఇక్కడే ఉందంటే అభి వెతుకుతున్న అమ్మాయి కూడా ఇదే క్లాస్ అని అనుకోగానే ఎగ్జైట్మెంట్తో రాజుకి గంతులు వేయాలనిపించింది. వావ్, మనోడు నాకు ఈ అమ్మాయిని వెతకమని పని అప్పగించాడు. నేను వెతకాల్సిన అవసరం లేకుండానే నాకు దొరికిపోయింది. కానీ పాపం మనోడు వెతుక్కుంటూ తిరుగుతాడుగా, చెప్తా వాడి పని. ఇన్ని రోజులు నాకు నిద్ర లేకుండా చేసినందుకు రివ్యూ ఇలా తీర్చుకుంటా. ఈ క్లాస్ అయిపోయే వరకు కూడా వాడికి వాడి సత్యభామ ఇక్కడే ఉన్నట్టు అస్సలు చెప్పను. లేకపోతే నన్ను బాహుబలి మూవీ కూడా పోనివ్వకుండా తిప్పుతున్నాడు కదా వీడు అని కచ్చాగా అనుకున్నాడు రాజు. అలా అనుకుంటూనే ల్యాబ్ మొత్తం కలియ చూసేసరికి అతని ఎక్స్ప్రెషన్ ఫలించి నిజంగానే అతనికి భార్గవి కనిపించింది. వావ్, మొత్తానికి అభిగాడి బారి నుండి ఇన్నాళ్లకు నాకు విముక్తి దొరికిపోతుంది అనుకుంటూ గొంతు సవరించుకొని, హలో జూనియర్స్, నేను మీ సూపర్ సీనియర్ రాజు. ఇవాళ మీకు క్లాస్ తీసుకోబోతుంది నేనే. సో ఒకసారి అందరూ మిమ్మల్ని నాకు ఇంట్రడ్యూస్ చేసుకోండి అని పొగరుగా అడుగుతూ చివరిగా భార్గవి వైపు చూశాడు. అతని వాయిస్ వినగానే అతని వైపు చూసిన భార్గవి అతన్ని నమ్మలేనట్టు చూసింది. ఏంటి, ఈ చింపాంజీ ముఖం వాడు మా సీనియరా? అయితే మొన్న కనిపించిన ఆ ఎర్రతోలు కూడా మా సీనియర్ అన్నమాట అని అభినవ్ని గుర్తు తెచ్చుకుంటూ అనుకుంది భార్గవి. ఆమె అలా ఆలోచనలో ఉండగానే ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి తన వంతొచ్చింది. ఆమెకు పక్కనే కూర్చున్న రాహుల్ ఆమె ఏదో ఆలోచనలో ఉండడం గమనించి కాస్త డీప్గా ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్ గమనించాడు. ఆమె కాస్త కంగారుగా ఉండడం అర్థం అవ్వగానే ముందు రోజు సినిమాకి వెళ్ళిన టైంలో జరిగింది గుర్తొచ్చి అతనికి విషయం అర్థమైంది. అందుకే చిన్నగా ఆమె చేతి మీద తట్టి, అవన్నీ తర్వాత ఆలోచించుకోవచ్చు, కానీ ముందు నిన్ను ఇంట్రడ్యూస్ చేసుకో అని చిన్నగా ఆమెకు మాత్రమే వినిపించేలా చెప్పాడు రాహుల్. వెంటనే భార్గవి ఉలిక్కిపడి చుట్టూ చూస్తే అందరూ ఆమె వైపే చూస్తూ కనిపించారు. వెంటనే స్కూల్ పిల్లలా లేచి నిలబడి, hi sir, this is Bhargavi, I'm from Anakapalli అని చెప్పేసి సైలెంట్గా కూర్చుంది. ఓహో, నీ పేరు భార్గవి అన్నమాట. మా వాడు సత్యభామ అంటుంటే నిజంగానే నీ పేరు అదే అనుకున్నాం. మొత్తానికి పేరు కూడా తెలియకుండానే నీకోసం మమ్మల్ని పది రోజుల నుండి తిప్పుతూనే ఉన్నాడు అనుకుని నవ్వుతూ భార్గవి వైపు కొన్ని క్షణాలు చూసి ఇక నిజంగానే సీనియర్గా ల్యాబ్లో వాళ్లకు హెల్ప్ చేయడం మొదలుపెట్టాడు రాజు. ఆ రోజు ప్రొఫెసర్ చెప్పాల్సిన టాపిక్ని అతను ఎంతో ప్రొఫెషనల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మళ్ళీ ఇంకొకసారి ఆశ్చర్యపోయింది భార్గవి.
ఆ రోజు ఆ తోకలేని కోత్తో చూసి ఇతను కూడా ఒక చింపాంజీ అనుకున్నాను, కానీ పర్లేదు, లెసన్ చెప్పడమే మాకు ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడంటే మేబీ బాగా చదువుతాడేమో, అందుకే హెచ్ఓడి గారు ఇతన్ని మా క్లాస్ తీసుకోవడానికి పంపించి ఉంటారు అనుకుని సీరియస్గా లెసన్ మీద కాన్సన్ట్రేట్ చేసింది భార్గవి. మామూలుగా క్లాస్ అయితే ఫా నలభై నిమిషాలు ఉంటుంది, కానీ ల్యాబ్ కాబట్టి రెండు గంటల క్లాస్ ఉంటుంది. అందులోనూ ప్రాక్టికల్గా వాళ్ళ చేత ప్రోగ్రామ్స్ రాయిస్తూ డౌట్స్ క్లారిఫై చేసే సెషన్ కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ గంట నలభై ఐదు నిమిషాల సేపు ఎలాంటి తడబాటు లేకుండా క్లాస్ హ్యాండిల్ చేసిన రాజుకి చివర్లో ఎందుకు అభినవ్ మీద జాలేసింది. కాలేజ్ టాపర్, కనీసం అమ్మాయిల వంక చూడనైనా చూడ్డు అని గొప్ప పేరు తెచ్చుకున్న మా అభిగాడు కేవలం పది రోజుల్లో ఆ పేరు మొత్తం పోగొట్టుకున్నాడంటే దానికి కారణం భార్గవి. తనను చూడ్డానికి వాడు ఎన్ని తిప్పలు పడుతున్నాడో, మమ్మల్ని ఎన్ని చిత్ర విచిత్రమైన పనులు చేయిస్తున్నాడో తెలిసి కూడా నేను వాడికి హెల్ప్ చేయకుండా బాధ పెట్టడం న్యాయంగా లేదు. అర్జెంటుగా వాడికి ఫోన్ చేసి వాడి సత్యభామ ఇక్కడే ఉందని చెప్పాలి, లేకపోతే తనను వెతుకుతూ పోయి వాడు పిచ్చోడైపోయేలా ఉన్నాడు అనుకుంటూ జోబులో నుండి మొబైల్ బయటకు తీశాడు రాజు. అయితే అతను కాల్ చేయాల్సిన అవసరం లేకుండానే సడన్గా అక్కడికి వచ్చాడు అభినవ్. అలా తలుచుకున్నానో లేదో ఇలా ప్రత్యక్షమయ్యాడేంటి వీడు అనుకుంటూ రాజు అతన్ని ఆశ్చర్యంగా చూస్తున్నా పట్టించుకోకుండా ల్యాబ్లో ఉన్న స్టూడెంట్స్ గురించి కూడా ఆలోచించకుండా రాజుకి దగ్గరలో ఉన్న ఒక చైర్లో కూలబడుతూ, ఈ సత్యభామ కోసం వెతికి వెతికి నేను ముసలోడిని అయిపోయేలా ఉన్నాను, కానీ తాను మాత్రం కనిపించడం లేదేంట్రా అన్నాడు అభి నీరసంగా. సీరియస్గా కంప్యూటర్ మానిటర్స్కి తలకాయలు అతికించేసి రాజు ఇచ్చిన టాస్క్ ప్రకారం ప్రోగ్రామ్స్ చేస్తున్న వాళ్ళందరికీ అభినవ్ మాటలు వినిపించాయి. ఆ మాటల్లో ఏదో కొత్త స్టోరీ ఉందని వాళ్ళకు కూడా అర్థమవడంతో అతని వైపు క్యూరియాసిటీగా చూస్తూ వాళ్ళు చేయాల్సిన పని కూడా మర్చిపోయారు జూనియర్స్. ఇక్కడ ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే అభినవ్ భార్గవి కోసం వెతుక్కుంటూ కాలేజ్ మొత్తం తిరుగుతూ అతను తన జూనియర్స్ని గమనించకపోవడం మాత్రమే కాదు, ఇప్పటివరకు అతను తన జూనియర్స్కి కనిపించలేదు కూడా. భార్గవి వాళ్ళ క్లాస్లోని అమ్మాయిలు కూడా అభినవ్ని చూడడం ఇదే మొదటిసారి. అబ్బా, మురారి సినిమాలో మహేష్ బాబులో ఏమున్నాడు, ఎవరితను, మా సీనియరేనా, కానీ ఇంతకాలం కనిపించలేదే అనుకుంటూ అమ్మాయిలంతా అభినవ్ మీద నుండి చూపు తిప్పుకోలేకుండా చూస్తుంటే అబ్బాయిలు మాత్రం అతని వైపు ఈర్ష్యగా చూస్తున్నారు. అందరికీ అతను ఎవరో ఒక అమ్మాయి గురించి వెతుకుతున్నాడని అర్థమైంది. ఆ క్లారిటీ అబ్బాయిలకి కాస్త ఊరట ఇస్తే ఇట్లాంటోడికి అందకుండా తిరుగుతుందంటే ఆ అమ్మాయి ఇంకెలా ఉంటుందో కదా అని అమ్మాయిలంతా అభినవ్ కలల రాణి గురించి ఎవరికి తోచినట్టు వాళ్ళు ఊహించుకోవడం మొదలుపెట్టారు. కానీ భార్గవికి ఇంకా కీర్తికి మాత్రం అంతగా ఊహించాల్సిన అవసరం లేకుండానే అతను వెతుకుతుంది భార్గవి కోసమని బాగా తెలుసు. అతను సీనియర్ అని అర్థమయ్యాక అతనికి కనిపించకుండా ఉండడానికి భార్గవి పడే అగచాట్లు చూస్తే ఆమె పక్కనే కూర్చున్న రాహుల్ మాత్రం నవ్వు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. సీనియర్స్ ముందు నవ్వితే బుక్ అవుతానని తెలిసి కూడా అందరూ అభినవ్ వైపు చూస్తుంటే భార్గవి మాత్రం ముఖానికి అడ్డు పెట్టుకొని కంప్యూటర్ వైపే తల తిప్పి దొంగ చూపులు చూస్తూ కూర్చోవడం చూసి ఇక ఆపుకోలేక నవ్వేశాడు రాహుల్. ఆ నవ్వు అభినవ్ని ఎగతాళి చేస్తున్నట్టుగా అనిపించడంతో, రేయ్ ఎవడ్రా మ్యాటర్ తెలుసుకోకుండా నవ్వుతుంది అంటూ సీరియస్గా రాహుల్ వైపు చూశాడు. అయితే అతను చూపులు రాహుల్ మీద కాకుండా అతని పక్కనే ఫేస్ దాచుకుంటున్న వారిజేడు పాప మీద పడ్డాయి. ఈ పర్సనాలిటీని ఎక్కడో చూశానే అనుకుంటూ రాహుల్ నవ్వింది కూడా మర్చిపోయి చప్పుడు చేయకుండా భార్గవి దగ్గరికి వెళ్ళి ఆమె అడ్డుగా పెట్టుకున్న పుస్తకాన్ని టక్కున లాగేశాడు అభినవ్. ఉలిక్కిపడి అటుగా చూసిన భార్గవి తనకు కేవలం ఒక అడుగు దూరంలో ఉన్న అభినవ్ని చూడగానే టెన్షన్తో బిగుసుకుపోయింది. భార్గవి కోసం వెతుక్కునే ప్రాసెస్లో హెచ్ఓడి దగ్గర బుక్ అయిన అభినవ్ ఆయన ఇచ్చిన టాస్కులో భాగంగా జూనియర్స్ ల్యాబ్కి వెళ్ళి అక్కడ భార్గవిని చూసేశాడు. అతన్ని చూడగానే భార్గవి ముఖం దాచుకునే ప్రయత్నం చేస్తుంది. అమ్మ దొంగ, నీకోసం ఎక్కడెక్కడో వెతుకుతుంటే నువ్విక్కడే ఉన్నావా అనుకుంటూ సైలెంట్గా వెళ్ళి భార్గవి ముఖానికి అడ్డుగా పెట్టుకున్న నోట్బుక్ని సడన్గా లాగేస్తాడు అభినవ్. ఆ ఫోర్స్కి ఉలిక్కిపడి అతన్ని చూసిన భార్గవికి షాక్లో ఏం చేయాలో పాలుపోలేదు. ఈ సిచ్యువేషన్ నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక టెన్షన్ పడుతూ చిన్న పప్పీ ఫేస్ వేసుకొని పక్కనే ఉన్న కీర్తి వైపు అమాయకంగా చూసింది భార్గవి. ఆమె అంత ఇన్నోసెంట్లా నటిస్తుంటే ఈసారి ముక్కును వేలేసుకోవడం అభినవ్ వంతయింది. కీర్తి కూడా, ఏంటి రాక్షసి నా వంక చూస్తున్నావు, ఈ సీనియర్ దగ్గర నన్ను ఇరికించేటట్టున్నావు కదే అనుకుంటూ తలకాయ దించేసి పుస్తకంలో దూచేసింది. అక్కడ జరిగేదంతా గమనిస్తూ వాళ్ళ దగ్గరికి నడిచిన రాజుకి కీర్తిని అలా చూడగానే నవ్వొచ్చేసింది. అయినా కంట్రోల్ చేసుకొని ఆమె నెత్తి మీద చిన్నగా ఒకటి పీకి, హలో పాప, నువ్వుంది కంప్యూటర్ ల్యాబ్లో అని మర్చిపోయినట్టున్నావు, అందుకే సీనియర్ దృష్టిలో పడకూడదనుకుని చాలా సీరియస్గా పుస్తకంలో తలకాయ దూచేశావు కదూ, కానీ అలా కాదు, ఇలా పెడితే మేం పట్టించుకోకుండా ఉండేవాళ్ళం అంటూ వెనక నుండి కీర్తి తలను పట్టుకుని పైకెత్తి కంప్యూటర్ స్క్రీన్ వైపు ముందుకు నెట్టాడు రాజు. దాంతో ల్యాబ్లో ఉన్న మిగతా స్టూడెంట్స్ అంతా ఒకేసారి పెద్దగా నవ్వారు, ఇంక్లూడింగ్ అభినవ్. అతనికి భార్గవి ఇక్కడే ఉందని తెలిసిన తర్వాత ఆమె మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టేసి అందరిలో ఆమెను ఇబ్బంది పెట్టడం అతనికి కూడా నచ్చలేదు. అందుకే ఎలాగైనా భార్గవితో మాట కలపాలని ఉన్నా బలవంతంగా తన కాన్సన్ట్రేషన్ని రాజు కీర్తిల వైపు మళ్లించాడు. అభినవ్ కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అవ్వడం గమనించిన భార్గవి కూడా గట్టిగా ఊపిరి పీల్చుకుని ఇక తన చుట్టూ ఉన్న ప్రపంచంతో సంబంధం లేనట్టు కనుగుడ్డు కూడా పక్కకు తిప్పకుండా చూపులు మొత్తం కంప్యూటర్ స్క్రీన్కి అతికించేసింది. ఇప్పుడు కీర్తికి అసలు టెన్షన్ పట్టుకుంది. సీనియర్స్ ఇద్దరి కాన్సన్ట్రేషన్ భార్గవి మీద నుండి తన మీదకు మళ్ళేసరికి కాళ్ళు చేతులు చల్లగా అయిపోయి ఇంకొన్ని క్షణాలైతే ఏడ్చేస్తుందేమో అన్నట్టుగా అయిపోయింది కీర్తి పరిస్థితి. అది అర్థం చేసుకున్న అభినవ్ భార్గవి ఇంకా కీర్తి ఎవరిని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయి సి సిన్సియర్గా హెచ్ఓడి ఇచ్చిన డ్యూటీ చేయడంలో మునిగిపోయారు. కేవలం ఒకే ఒక్క అమ్మాయి అతన్ని అతని లైఫ్ స్టైల్ని డిస్టర్బ్ చేయగలిగింది. కానీ భార్గవి విషయంలో తప్ప మిగతా విషయాల్లో అభినవ్ తన ఏజ్ కంటే ఎక్కువ మెచ్యూర్డ్గా ఉంటాడు. అది మెచ్యూరిటీ బిహేవియర్తో తన ఓన్ స్టైల్లో స్టూడెంట్స్కి గైడ్ చేస్తుంటే క్లాస్లో లెక్చరర్స్ చెప్పేటప్పుడు వచ్చిన చిన్న చిన్న డౌట్స్ కూడా క్లారిఫై అయ్యి జూనియర్స్ అందరూ అభినవ్ స్టైల్కి ఫిదా అయిపోయారు. కాసేపటికి రాజు కూడా వచ్చేసి అతనికి సపోర్ట్గా మిగతా స్టూడెంట్స్కి గైడ్ చేస్తూ బిజీ అయిపోయాడు. అభినవ్ నుండి డైవర్ట్ అవ్వడం కోసం ఆల్రెడీ క్లాస్లో లెక్చరర్స్ ఎక్స్ప్లెయిన్ చేసినవి మాత్రమే కాకుండా ఇంకా తను రిఫర్ చేసినవి, తనకు తెలిసినవి, ఫ్యూచర్ క్లాస్లో చెప్పబోయేవి అన్ని రకాల ప్రోగ్రామ్స్ ట్రై చేస్తూ క్లాస్ టైం అయిపోయిందని, క్లాస్లో ఉన్న అందరూ వెళ్ళిపోయారని, సీనియర్స్కి భయపడి తన ఫ్రెండ్ కూడా తనను అక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారని గమనించుకోలేకపోయింది భార్గవి. అప్పుడు ల్యాబ్ మొత్తంలో భార్గవి, అభినవ్, రాజు మాత్రమే మిగిలిపోయారు. ఏరా అందరూ వెళ్ళిపోయారుగా, ఇప్పటికైనా నువ్విక నీ సత్యభామతో మాట్లాడు అని కొంటగా ప్రశ్నించాడు రాజు. అందరూ ఎక్కడ వెళ్ళారా, నువ్వింకా ఇక్కడే ఉన్నావుగా అని అతనికంటే అల్లరిగా రివర్స్లో క్వశ్చన్ చేశాడు అభినవ్.
ఓహో, తనని వెతికి పెట్టడానికి అవసరమైన నేను ఇప్పుడు నీకు పనికి రాకుండా పోయాను కదా అంటూ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేశాడు రాజు. అంతా ఓవరాక్షన్ చేయకురా, నువ్వు కూడా నన్ను ఏడిపించాలని చూసావు కదా. ఇందాకటి నుండి సైలెంట్గా ఉన్నాను అంటే నువ్వు చేసింది మర్చిపోయానని కాదు. ల్యాబ్లోకి రాగానే నువ్వు తనని చూసి కూడా నాకు కాల్ చేయలేదు అంటే ఏంటర్థం అని సూటిగా రాజు కళ్ళలోకి చూశాడు అభినవ్. బాబోయ్, కనిపెట్టేశావా? నీకో దండంరా బాబు. రాత్రి నువ్వు నాకు చూపించిన టార్చర్కి టిట్ ఫర్ టాట్ చేద్దామనుకున్నానంతే. పైగా తన మన జూనియర్, మన డిపార్ట్మెంట్లోనే ఉంటుందని తెలిసిపోయాక తనని కనిపెట్టడం కష్టం కాదని నమ్మకంతోనే నీకు చెప్పకుండా ఆగాను. కానీ నాకు మరి ఎలాంటి ఇంటెన్షన్ లేదురా స్వామి అంటూ చేతులెత్తి ఒకసారి పెద్ద నమస్కారం పెట్టేసి అక్కడి నుండి తుర్రుమన్నాడు రాజు. దొంగ వెధవ తప్పించుకున్నాడు అనుకుంటూ అతను వెళ్ళిన వైపు చూసి నవ్వుకుంటూ భార్గవి వైపు అడుగులు వేశాడు అభినవ్. అంత పెద్ద ల్యాబ్లో కేవలం వాళ్ళిద్దరూ మాత్రమే ఉన్న ఏకాంతం, అందులోని ఎన్నో రోజులుగా వెతుకుతున్న ప్రియసఖి ఎదురుగా ఉందన్న ఉద్వేగం వెరిసి ఆమెకు దగ్గర పడుతున్న కొద్దీ అతని గుండె వేగం పెరిగింది. ఆ నిశ్శబ్దంలో అతని గుండె చప్పుడు అతనికి గట్టిగా వినిపిస్తుంటే కంట్రోల్ చేసుకోవడానికి రెండు చేతులతో గుండెను అదిమి పట్టుకొని నిదానంగా గాలి పీల్చుతూ రిలాక్స్ అయ్యి భార్గవికి దగ్గరగా వెళ్ళి పక్కనే ఉన్న చైర్ లాక్కొని ఆమెకు మరింత దగ్గరగా కూర్చున్నాడు అభినవ్. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.